ములుగు జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా అమ్మవార్లకు 68 కేజీలనిలువెత్తు బంగారం సమర్పించి శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గడిదరాజు గోవిందరాజులు దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దనసరి అనసూయ, సీతక్క, కొండా సురేఖ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మహబూబాబాద్ వరంగల్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాము నాయక్, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, బుక్యా మురళీనాయక్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి సీతక్క మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ పూజలు, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి అమ్మవార్ల ఆశీర్వాదాలు, తీర్థ ప్రసాదాలు అందించారు.
వాతావరణము జాతరకు ముందే జరగడం కూడా ఇక్కడ మేడారం ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టమే కాదు, మేడారం సమ్మక్క సారలమ్మ భక్తులు కూడా ఇక్కడ నభూతో నభవిష్యత్ అనే విధంగా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు చూస్తున్నారు. మరో మంత్రులు అలాగే కొండా సురేఖ గారు, ఎన్విరాన్మెంట్ మినిస్టర్, అలాగే మిగిలినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆ చూస్తున్నటువంటి ఆ విజువల్స్ మనం చూస్తున్నాము. ఇక్కడ అమ్మవారికి బంగారం కూడా తీసుకొస్తున్నారు. అమ్మవారికి వస్త్రం కూడా సమర్పించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక్కడ ప్రధాన అర్చకులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ బొట్టు అలాగే ఇక్కడ బండారి కూడా పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు అలాగే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి సమ్మక్క గద్దె ప్రాంగణాన్ని కూడా దర్శించుకున్నారు. ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ గద్దెలే అమ్మవారి స్వరూపాలుగా భక్తులు కొలుస్తుంటారు. ఇటువంటి ఆ ప్రాంతాన్ని కూడా ఒక ఇట్లాంటి ఆదివాసీ గిరిజన సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ